Hi to all, back to our channel Success with English by Lalasa. How are you all? Have you watched our previous video? In that video, I have explained you daily use sentences of your classroom. Just ten sentences I have given. Uh, this class is the continuation of that class, guys. Today I want to explain ten more sentences. Already I have written ten sentences here on the board. First one. Let's begin today's class. లెట్స్ బిగిన్ టుడేస్ క్లాస్ అంటే ఈ రోజు క్లాస్ ని బిగిన్ చేద్దాం మొదలు పెడదాం రాగానే ఫార్మాలిటీస్ ఫినిష్ అయిన తర్వాత మేడం గారు క్లాస్ మొదలు పెడదాం అని అడుగుతారు ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ చెకింగ్ ఆఫ్ హోమ్ వర్క్స్ అండ్ కండక్టింగ్ ఆఫ్ డిక్టేషన్ సో అండ్ సో ఇఫ్ ఇట్ ఈస్ స్కూల్ ఇఫ్ ఇట్ ఈస్ కాలేజ్ సచ్ కైండ్ ఆఫ్ ఫార్మాలిటీస్ ఓంట్ బి డైరెక్ట్లీ దే విల్ గో టు సెషన్ మీన్స్ క్లాస్ ఓకే నెక్స్ట్ నౌ వీ కెన్ గెట్ డౌన్ టు వర్క్ వీ కెన్ గెట్ డౌన్ టు వర్క్ అంటే మన పని మొదలు పెడదాం చూడండి లెట్స్ బిగిన్ టుడేస్ క్లాస్ క్లాస్ మొదలు పెడదాం నవ్వు వీ కెన్ గెట్ డౌన్ టు వర్క్ ఆ క్లాస్లో పర్టికులర్ వర్క్ ఏంటో ఉంటుంది కదండి సమ్ పర్టికులర్ వర్క్ సో ఇన్ హోల్ పీరియడ్ టీచర్ ఓంట్ డూ ద సేమ్ వర్క్ అంటే ఆ పీరియడ్ని డిఫరెంట్ పార్ట్స్గా డివైడ్ చేసి టెన్ మినిట్స్ ఒక వర్క్ థర్టీ మినిట్స్ ఒక వరకు లాస్ట్ టెన్ మినిట్స్ ఒక వరకు ఆ విధంగా బిఫోర్ ద లెసన్ ఆఫ్టర్ ద లెసన్ జ్యూరింగ్ ద లెసన్ అనేది డిఫరెంట్ పార్ట్స్గా డివైడ్ చేస్తుంది సో మన పని మొదలు పెడదాం అనే దాన్ని వీ కెన్ గెట్ డౌన్ టు వర్క్ నెక్స్ట్ ఐఎమ్ వెయిటింగ్ ఫర్ యూ టు బి క్వైట్ ఐ ఐఎమ్ వెయిటింగ్ ఫర్ యూ టు బి క్వైట్ అంటే కీప్ క్వైట్ అంటాం కదండి మాట్లాడవద్దు మాట్లాడవద్దు అనే సెంటెన్స్ని ఫార్మల్ వేలో ఫార్మల్ వేలో ఈ విధంగా యూజ్ చేయచ్చు యామ్ వెయిటింగ్ ఫర్ యూ టు బి క్వైట్ నేను మీరు సైలెంట్గా ఉంటారని ఆశిస్తున్నాను లేదు వేరే విధంగా చెప్పాలని నేను ఇందాక నుండి చూస్తున్నా మీరు సైలెంట్గా ఉంటారేమోనని అస్సలు వినట్లేదబ్బా ఇది ఒక వే కదా సో ఎలాగైనా సరే క్లాస్ని సైలెంట్గా ఉంచాలి అనే ప్రయత్నంలో యూజ్ చేసే సెంటెన్స్ అండి ఇది జనరల్లీ ఇన్ ఇంగ్లీష్ ఎనీ యాక్షన్ విల్ బి ఇన్ టూ వేస్ ఫార్మల్ వే అండ్ ఇన్ఫార్మల్ వే ఓకేనా సో కీప్ వైట్ అనే సెంటెన్స్ని ఫార్మల్ వేలో మనం ఈ విధంగా యూజ్ చేయొచ్చు నెక్స్ట్ లెట్స్ వర్క్ టుగెదర్ లెట్స్ వర్క్ టుగెదర్ కలిసి పని చేద్దాం ఏదైనా సరే అందరం కలిసి పనిచేద్దాం ఏ వర్క్ అయినా కావచ్చు వాట్ ఎవర్ ఇట్ మే బి ఇది సెంటెన్స్ మే నాట్ బి ఇన్ క్లాస్ ఎనీవేర్ వి కెన్ యూస్ ఓకేనా కలిసిమెలిసి చేద్దాం అనే దానికి వర్క్ టుగెదర్ నెక్స్ట్ ప్లీజ్ టేక్ యువర్ సీట్స్ ప్లీజ్ టేక్ యువర్ సీట్స్ టేక్ యువర్ సీట్ అంటే చై తీసుకొని వెళ్ళిపోవటం కాదండి సిడౌన్ ఫార్మల్ వే ఇన్ఫార్మల్ జనరల్గా చిన్నపిల్లలతో అయితే సిడౌన్ అంటాం లేదు ఫార్మల్ వేను చెప్పాల్సి వచ్చినప్పుడు ప్లీజ్ టేక్ యువర్ సీట్ టేక్ యువర్ సీట్ లేదు కొంచెం ఫన్నీ వేలో చెప్పాల్సి వచ్చినప్పుడు అరే మీ సీట్ అంతా తీసుకొని వెళ్ళరా అంటూ ఉంటారు కాదు సీట్ తీసుకువెళ్ళదు మీరు అక్కడ కూర్చోండి ఓకే సో ప్లీజ్ టేక్ యువర్ సీట్ నెక్స్ట్ ఐస్ అప్ హియర్ ఎవరీవన్ ఐస్ అప్ హియర్ అంటే కళ్ళు పైకి పెట్టండి అని కాదండి ఐస్ అప్ అంటే లుకెత్ మీ లుక్ లుకెట్ మీ అంటాం కదా దాన్ని ఫార్మల్ వేలో ఐస్ అప్ హియర్ అందరూ నా వైపు చూడండి ఓకే నెక్స్ట్ కీప్ ప్రాక్టీసింగ్ కీప్ ప్రాక్టీసింగ్ ఆఫ్టర్ గివెన్ ఎనీ వర్క్ ఏదైనా ఒక వర్క్ ఇచ్చి ప్రాక్టీస్ చేస్తూ ఉండండి అని చెప్పాల్సిన సందర్భంలో వీ కెన్ యూస్ కీప్ ప్రాక్టీసింగ్ నెక్స్ట్ చెక్ ద స్పెల్లింగ్ ఆఫ్ దట్ వర్డ్ చెక్ ద స్పెల్లింగ్ ఆఫ్ దట్ వర్డ్ ఆ పదానికి స్పెల్లింగ్ చెక్ చేయి అని యూస్ చేయాల్సి వచ్చినప్పుడు మనం ఈ సెంటెన్స్ని యూస్ చేస్తాం నెక్స్ట్ గ్రేట్ జాబ్ టుడే ఎవ్రీ వర్క్ గ్రేట్ జాబ్ టుడే ఎవరి వన్ ఈరోజు మీరందరూ బాగా వర్క్ చేశారు బాగా చేశారు బాగా శ్రద్ధగా క్లాస్ విన్నారు సో ఒక స్టూడెంట్ని మ్యాడమ్ క్లాస్లో అప్రిషియేట్ ఒక స్టూడెంట్ అని కాదు క్లాస్ మొత్తాన్ని మేడం అప్రిషియేట్ చేయాల్సి వచ్చినప్పుడు గ్రేట్ జాబ్ టుడే ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరు ఈరోజు బాగా క్లాస్ విన్నారు అని చెప్పేటప్పుడు మనం దీన్ని యూజ్ చేయొచ్చు నెక్స్ట్ క్లాస్ ఇజ్ ఇంట్ ఓవర్ ఎట్ క్లాస్ ఇజ్ ఇంట్ ఓవర్ ఎట్ క్లాస్ ఇంకా అయిపోలేదు క్లాస్ ఇంకా అయిపోలేదు ఇంకా ఉంది నాట్ ఓన్లీ దట్ క్లాస్ అవర్ క్లాస్ ఆల్సో లైక్ దిస్ వీ కెన్ యూస్ మెనీ సెంటెన్సెస్ బట్ గివ్ దోస్ మెనీ సెంటెన్సెస్ టైమ్ సఫిషి మే బి వెరీ లెంతి ఐ హ్ గివెన్ ఫ్యూ సెంటెన్సెస్ ఇన్ పార్ట్ వన్ అండ్ ఫ్యూ మోర్ సెంటెన్సెస్ ఇన్ పార్ట్ టూ ఓకే గైస్ విత్ దిస్ ఐ క్లోజింగ్ టుడే సెషన్ ఐ హోప్ దీస్ సెంటెన్సెస్ ఆల్సో లిట్ little bit హెల్ప్ఫుల్ టు యూ If you like this video, please give a like. If you did not subscribe our channel up to now, please subscribe. Keep on watching, guys. Again, we will meet in an another video. Until then, bye, guys. Have a nice day.